ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
అట్టంటి వాళ్ళని తర్వాత ఇప్పుడు ఎవరు గుర్తిస్తున్నారు? అప్పట్లో అయితే బొత్సాన్ని తీసుకోవడం, లేకపోతే కనుక అటు వైసీపీకి టీడీపీకి రెండు వైపులకి పోయారు చాలామంది.
హ్మ్. హ్మ్.
అది ఎనఫ్.
హ్మ్.
అప్పుడు మేము వెళ్ళము అని కూర్చున్నటువంటి వాళ్ళు ఎంత తిప్పలు పడాల్సి వచ్చింది?
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎందుకు దేవినేని అవినాష్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున పాపం ఎంపీగా చేశాడు, వాళ్ళ నాన్న చెప్పాడు కదా అని.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ నాన్న కమిటెడ్గా ఉన్నాడు, ఆయన కమిటెడ్గా ఉన్నారు కాంగ్రెస్ తరఫున.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇటు పార్టీ మారడానికి తెలుగుదేశంకి రావడానికి ఎంత తిప్పలు పడాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఆ తెలుగుదేశంలో కూడా అట్టాగా గతి లేక వచ్చారు అన్నటువంటి కోణంలోనే కదా ఇవ్వకుండా సీటు వదిలేసింది, చివరికి తీసుకెళ్లి గుడివాడ దోసేసింది, ఆ తర్వాత తీసుకొచ్చి ఇటుకు పంపించింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఆ వ్యవహారాలు అట్లాగే ఉంటాయి వాళ్ళది.
హ్మ్.
సూటి అంటే ఒకసారి మనం లై ఇప్పుడు రాధా పరిస్థితి చూడండి, ఏమైపోయాడు వంగవీటి రాధా, పోటీ చేయకపోతే క్రిందసారి చేయలే, ఈసారి ఇంకేముంది దిక్కు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 కానీ ఇంకా జరగాల్సిన మార్పులు, రావాల్సిన సీట్లు, ఒక రఘురామకృష్ణరాజు గారి వ్యవహారం కానీ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం కానీ, లేదంటే నరసాపురం ఎంపీ క్యాండిడేట్గా ఉన్న శ్రీనివాస్ వర్మను ఉంచుతారా మారుస్తారా అనే విషయంలో కానీ, ఏంటి థర్డ్ ఎంపైర్ దగ్గర డెసిషన్ పెండింగ్ అన్నట్టుగానే ఉందా ఇప్పుడు ఆ సిచ్యువేషన్? అంటే వాళ్ళిద్దరు కూటమిలో అది
చంద్రబాబు నాయుడు వ్యవహార శైలికి సజీవ సాక్ష్యం అది. సాగతీయటం అనేది ఆయన గుణం. సూటిగా స్పష్టంగా చెప్పేసేసి దానివల్ల వచ్చేటటువంటి రెబలిజమా నెగిటివిటీనా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి లీడర్ అనేవాడు.
హ్మ్.
నువ్వు కన్ఫ్యూజన్లో ఉండి కార్యకర్తను కన్ఫ్యూజన్లో ఎందుకు పెట్టాలి, కింద నాయకుడిని ఎందుకు కన్ఫ్యూజన్లో పెట్టాలి?
కన్
ఎప్పుడు ప్రతి ఎలక్షన్లో ఇదే కన్ఫ్యూజన్ గేమ్ ఆడతాడు ఆయన.
కన్ఫ్యూజన్లో ఉండే రాజుగారిని.